అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ అండ్ లైక్ చేయండి ప్లీజ్. ఇండియా నుంచి ఖతర్ వచ్చే వాళ్ళకి నేను ఒక రూమ్ అండ్ బెడ్ ప్లేస్ గురించి చెప్పాలని అనుకుంటున్నా. ఎందుకంటే మీకు ముందే తెలియాలి. ఇక్కడ సింగిల్ రూమ్ వచ్చేసి మీకు 2000 రియాలు ఉంటుంది సింగిల్ రూమ్. ఒక్కో రూమ్లో మీరు నలుగురు ఉండొచ్చు. ఒకళ్ళు నలుగురికి పర్మిషన్ ఇస్తారు, ఒకళ్ళు ఇద్దరికి పర్మిషన్ ఇస్తారు, ఒకళ్ళు ఒకళ్ళకి పర్మిషన్ ఇస్తారు. అవును, అలా ఒక్కో ఏరియాలో ఒక్కో రేట్ ఉంటుంది. మీకేమన్నా రూమ్స్ కానీ ఏమన్నా బెడ్ ప్లేస్ ఏమైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను మీకు. మీకు పలానా ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియాలో నాకు చెప్పండి. అది ఎందుకంటే ఇప్పుడు నేను ఉంటున్న 2000 రూము, 2000 రియాలు. అతను ఇద్దరికే అవకాశం ఇచ్చాడు. నేను చెప్పాను నలుగురు ఉంటాం, నలుగురు ఉంటామంటే వద్దంట. కానీ కొందరు పర్మిషన్ ఇస్తారు నలుగురు ఉండొచ్చని. అలా షేర్ చేసుకుంటే మనకి ఏంటంటే తక్కువ పడుద్ది. ఇద్దరుంటే ఒక బెడ్ వచ్చేసి 1000 రియాలంటే మీకు ఇండియాకి వచ్చేసి మీకు 20,000 అయిపోతున్నాయి, 22,000 దాకా అయిపోతుంది. అదే మీరు ఏమైనా 4 నెంబర్స్ షేర్ చేసుకుంటే మీకు షేరింగ్లో కొంచెం డబ్బులు కలిసి వస్తే నలుగురు ఉండొచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మీకు ఏ ఏరియాలో కావాలో నాకు కామెంట్ చేస్తే మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. Please friend, share and subscribe చేయండి, లైక్ అండ్ చేయండి.